జై జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
సంఘం మండల జిల్లా ప్రధాన కార్యదర్శి రామ రాజన్న, మార్కండేయ స్వామి, వేముల వెంకటరమణ, జనగామ గ్రామ రావుల యాదగిరి, గజ్జివెల్లి రాజుగారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలోని నేత కార్మిక వర్గానికి సంబంధించిన కొంత పద్మశాలి నాయకులు కాంగ్రెస్లో కలిసినారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ, హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాక యావత్ తెలంగాణలో పద్మశాలీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. బలహీన వర్గాల శాఖ మంత్రిగా పద్మశాలి వర్గానికి సంబంధించిన సమస్యలన్నీ ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాటిని పరిష్కరిస్తామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఇప్పటికే జౌళి శాఖ, టెక్స్టైల్ అండ్ ఇండస్ట్రీ వాళ్లకు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఈ వర్గాలకు న్యాయం చేయగలుగుతామనేటువంటి మాటను చెప్పడం జరిగింది. వాళ్ళు ఈ అంశం మీద సర్వే చేస్తూ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మశాలి నాయకులంతా ఇక్కడ మన ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపడతాయి, ఈ వస్త్ర ప్రపంచాన్ని ఏ విధంగా ఇక్కడికి హుస్నాబాద్లో అభివృద్ధి చేయాలనే అంశం మీద వాళ్ళందరినీ కూడా భాగస్వాములు కమ్మని కోరుతూ, తప్పకుండా మరొకసారి ప్రభుత్వం పద్మశాలి వర్గ చేయూతకు వాళ్ళ అభివృద్ధికి దోహదపడుతుంది, ఆ దీక్షతో ఉన్నామనే మాట మనం చేస్తాం.